యవనస్తుల జీవితాల్లో దేవుని చట్టము గొప్పది. ఈ లోక చట్టము ఏం చెప్తుందంటే రైట్ టు ఎడ్యుకేషన్. నువ్వు చక్కగా చదువుకోవచ్చు, చక్కగా ఉద్యోగాలు చేసుకోవడానికైనా వివాహాలు చేసుకోవడానికైనా మీకు స్వేచ్ఛ ఉంది. కానీ సింపుల్ ఏంటంటే 18 సంవత్సరాలు నిండకుండా పెళ్లి చేసుకోవద్దు అని చెప్పి మాత్రమే చెప్పారు ఈ లోకంలో ఉన్న చట్టాలు. దేవుని చట్టం ఏం చెప్తుందో తెలుసా? యవనస్తులంట బాల్యము నుంచే సృష్టికర్తను జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని వాక్యాన్ని వారి హృదయంలో నాటుకోవడానికి వాక్యం గురించి సాధన చేయాలి. ఇశ్రాయేలు ప్రజలు 12 సంవత్సరాలు వచ్చేసరికి వాళ్ళ పిల్లవాడికి ఆది కాండము, నిర్గమకాండము, లేవీయ కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, ఈ 5 కాండాలు కూడా ఇశ్రాయేలు ప్రజలు పిల్లలకి 12 సంవత్సరాలు వచ్చేసరికి కంఠస్థం. దేవుని బిడ్డ అట్లా నేర్పారు. ఈ యవన కాలంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడో చూద్దాంలే అనుకుని ఇప్పుడు అన్నిటినీ కూడా మనసులో పెట్టుకుని నా చదువు, నా ఉద్యోగము, నా పెళ్లి దీని దగ్గరే ఆగిపోతా ఉన్నారు. కానీ దేవుని చట్టమును మర్చిపోతున్నారు యవనస్తులు. దేవుని బిడ్డలారా, యవనస్తులు తొట్టిల్లిపోయే అవకాశం ఉంది. అయితే మీరు మాత్రము తొట్టిల్లిపోకుండా ఉండాలంటే, యవన కాలంలో చెడు వ్యసనాల్లో పాపములో పడిపోకుండా ఉండాలంటే మీ అందరూ కూడా దేని వలన మీ యవన కాలంలో మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకోగలుగుతారో తెలుసా? నీ వాక్యాన్ని బట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. మొదటి తిమోతి 4:12 చూడండి. ఏంటంటే నీ యవ్వనాన్ని బట్టి ఎవ్వడు నిన్ను తృణీకరింపనీయకు. నువ్వు ఇతరులకి ఎగ్జాంపుల్ గా ఆదర్శంగా నీ యవ్వనాన్ని బట్టి ఎవ్వడు నిన్ను మాట అనకుండా చూసుకో. ఈ రోజుల్లో వేలు పెట్టి చూపించలేని యవ్వనస్తుడు కనబడడం కష్టంగా కనబడుతుంది. చాలా మంది ఏమంటారంటే చిన్నోడు కదండి, ఈ మాటలు వద్దు. కరెక్టే, చిన్నోడే, కానీ దేవుడు అబద్ధం చెప్పడు కదా. ఆయన చట్టం ఏం చెప్తుందంటే యవ్వనస్తులారా మీరు త్రొట్టిల్లిపోకుండా ఉండడానికి దేవుని వాక్యం చేత జాగ్రత్తగా చూసుకోండి, మీరు తప్పకుండా నిలబడతారు. హల్లెలూయా. యవన కాలంలో ఉన్నటువంటి యోసేపు మనందరికీ బాగా తెలుసు. ఒక స్త్రీ వచ్చి ఆ యవనస్తుని రహస్యంగా ప్రేరేపిస్తుంది. కానీ ఆ టైంలో ఈయన దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. యోసేపు నిలబడగలిగితే నువ్వు నేను కూడా నిలబడలేమా? ఆ యోసేపుకి ఇంకా యేసయ్య రక్తం చిందించలేదు. దేవుని బిడ్డలారా, మనందరి కోసం రక్తం చిందించాడు. ఇంకా మనం యోసేపు కంటే డబల్ నిలబడగలిగిన శక్తి దేవుని బిడ్డల యవన కాలంలో యేసయ్య మనందరికీ ఇచ్చాడు. హల్లెలూయా. కాబట్టి మనందరము కూడా యవన కాలం కదా, పడిపోతాం కదా అని పాత నిబంధనలో మాటలు ఇంకా మాట్లాడదు. ఎందుకంటే పాపం జయించాలని ఆయన చచ్చిపోయాడు. ఈ యోసేపు అలా నిలబడ్డాడు కాబట్టి దేవుడంట అతన్ని రాజుగా మార్చి హెచ్చించి గొప్పోడుగా చేశాడు. నీ భవిష్యత్తు ఊరకనే గొప్పదవదండి. యోసేపును ఫలించినట్లు నన్ను ఫలింపచేయంటూ కుదరదు. యోసేపు నిలబడినట్టుగా యవన కాలంలో తొట్టిల్లకుండా నిలబడు, దేవుడంటూ నీకు చూపిస్తాడు. దేవుని బిడ్డలారా, యవన కాలం అనేది ప్రతి మనిషికి కూడా ఒక ఛాలెంజ్. ఇది కనుక నువ్వు ఆత్మీయతతో భక్తితో దాటగలిగితే నీ బ్రతుకు దేవుని బిడ్డలారా అడుగడుగు కూడా ఆశీర్వాదకరంగా ఉంటది.